Welcome to VST news. నేను మహాలక్ష్మి. కింజరాపు రామ్మోహన్ నాయుడు దివంగత ఎర్రన్నాయుడి కుమారుడు. ఉత్తరాంధ్రలో కింజరాపు ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీకి కీలక నేతగా ఎదిగారు. కింజరాపు రామ్మోహన్ నాయుడు వరుసగా 3 సార్లు శ్రీకాకుళం ఎంపీగా గెలుపొంది మోదీ 3.0 కేబినెట్లో పదవిని దక్కించుకున్నారు. కేంద్ర మంత్రిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2024 ఎన్నికల్లో టీడీపీ తరపున గెలిచిన 16 మంది ఎంపీల్లో రామ్మోహన్ నాయుడు సీనియర్. రామ్మోహన్కు 2017 జూన్లో బండారు సత్యనారాయణమూర్తి కుమార్తె శ్రీ శ్రావ్యతో వివాహమైంది. వీరికి ఒక కుమార్తె. బండారు శ్రావ్య ఉత్తరాంధ్రకు చెందిన టీడీపీ సీనియర్ నేత బండారు అప్పలనాయుడు మనవరాలు. శ్రావ్య విశాఖపట్నంలోని గాయత్రి పరిషత్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. భరతనాట్యంలో ప్రావీణ్యం కూడా ఉంది. ఇక మంత్రి నారా లోకేష్ భార్య నారా బ్రహ్మణి గురించి అందరికీ తెలిసిందే. నందమూరి బాలకృష్ణ పెద్ద కుమార్తెగా, సీఎం చంద్రబాబుకి కోడలుగా, మంత్రి లోకేష్కి భార్యగా హెరిటేజ్ గ్రూప్ కంపెనీని దగ్గరుండి చూసుకుంటారామె. ఇక ఈమె చెల్లి తేజస్విని కూడా చాలా చలాగ్గా ఉంటూ తన తండ్రి బాలకృష్ణకి కాస్ట్యూమ్స్ విషయం దగ్గర నుండి అన్నీ తానై చూసుకుంటూ ఉంటుంది. తన భర్త శ్రీభరత్కి చేదోడు వాదోడుగా ఉంటూ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. ఈ ముగ్గురు ఎంతో ఎనర్జీగా, మల్టీ టాలెంట్తో పాటు మోస్ట్ బ్యూటిఫుల్ ఉమెన్స్గా కూడా వీరికి గుర్తింపు ఉంది. వీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా వీరిని చూసేందుకు జనం పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటారు. నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe our channel.